ఇక్కడానా?
ఇక్కడే ఎక్కడో చెప్పింది. ఏ అక్కడ నుంచి చూడు బోర్డు, అదిగో అక్కడ బోర్డు.
ఆ? ఆ, ఆ.
రే ఈ ఇల్లా? రే ఇది మన మేస్త్రి పని చేసిన క్యాటరింగ్ వాళ్ళు ఇల్లే కదా?
అదే కదా. సరే లోపలికి వెళ్దాం, రండి రండి వెళ్దాం.
తొందరగా చేయి, వాళ్ళందరూ ఇప్పుడు వచ్చేస్తారు.
సరేనమ్మా.
అవి కరకరలాడుతూ ఉండాలి.
అబ్బా, మంచి వాసన వస్తోందన్నా. విందుగాని ఏర్పాటు చేస్తున్నారంటావా?
వద్దురా, వెళ్దాం పద.
ఎక్కడికి పారిపోతున్నావు? ఉండన్నా.
కూలి పని చేసుకున్నాడికి నా కూతురు ఇవ్వమన్నా అసలు ఇవ్వను.
వెళ్ళిపోతావా?
అమ్మా ఇలా చూడండి, మీరు ఫోర్స్ చేసి తనకు వేరే పెళ్లి చేసినా నేను వెళ్ళి తనని పిలుచుకొస్తాను. తను వేరే ఎవరిని పెళ్లి చేసుకున్నా సరే తన మీదున్న ప్రేమ నాకు తగ్గదు.
ఆహా, నువ్వు పిలవగానే నా కూతురు నీ వెనకే వచ్చేస్తుందా?
నేను పిలిస్తే శాలిని వస్తుంది.
వాడితో నువ్వు వెళ్తావే?
నేనెళ్తాను.
మీరు నాతో రండి. రమ్మంటున్నాను కదా.
ఏంటే?
ఇలా చూడు, దుబాయ్లో పనిచేస్తున్న ధనవంతుల అబ్బాయిని మా అన్నయ్య సంబంధం తీసుకొచ్చాడు. వాళ్ళు కాసేపట్లో వచ్చేస్తారు.
అలా ఎవరైనా వస్తే విషం కల్పిస్తాను.
ఇది ఎలా మాట్లాడుతుందో వింటున్నారా? ఇలా చూడవే, నువ్వు గాని వాడితో గాని వెళ్ళావనుకో, నేను ఊరి పోసుకుని చచ్చిపోతాను.
నువ్వు చచ్చినా నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను.
నువ్వు నిర్ణయం తీసుకున్నావా?
ఎప్పుడో.
బావా బావా నువ్వు నాకు హెల్ప్ చేయాలి. ఆ దుబాయ్ పేరు కొడుకుని రావద్దని చెప్పే. అవును, రావద్దని చెప్పు.
మీ ఇద్దరు ఎలాగోలాగా చావండి. తప్ప.
పెళ్లి కొడుకు ఏమైనా డిమాండ్ చేశాడా బావా?
అబ్బాయి పెద్దగా డిమాండ్ ఏం చేయలేదు, కానీ నిశ్చితార్థం చేసుకోవడానికి ఇష్టం లేదంటున్నాడు.
అలాగైతే పెళ్లి చేయటం మాకు ఇష్టం లేదని చెప్పేయొచ్చు కదా బావా.
ఓ
అన్నయ్య చెప్పిందే కరెక్ట్.
అదే కదా.
ఏంటి కరెక్ట్? మీ ఇద్దరు కాసేపు మాట్లాడకుండా ఉండండి. దీనికోసం మీరు గొడవ పడద్దు. నాకు నా కూతురు జీవితమే ముఖ్యం.
అలాగైతే వచ్చే ముహూర్తంలోనో మరి చేసేద్దాం.
అంటే బాబా, వచ్చే ఆషాఢం ఒకటో తారీఖు పెళ్లి పెట్టుకుందాం అంటున్నారు.
ఆషాఢంలోనా?
ఇదంతా జరిగే పనేనా అన్నయ్య?
చేస్తే ప్రాబ్లం ఏంటి? ఆ అబ్బాయికి ఎటువంటి చెడు అలవాట్లు లేవు. మందు తాగుడు, సిగరెట్ కాల్చడు, వాడుకున్న చెడ్డ అలవాటు మనలాంటి తాగే వాళ్ళకి అడ్వైస్ ఇస్తూ ఉంటాడు.
ఓ, అప్పుడు వాడి సలహానే మనం పాటించాలంటా బావా?
పాటిస్తే మంచిది.
అలాగైతే ఆషాఢం కానీ శ్రావణం కానీ వాడిని ఎప్పుడైనా చేసుకుని.
వాడి ఫ్రెండ్స్ అందరూ కూలీ నాలి చేసుకుని బతికేటోళ్ళు. వాడికి మాత్రం ఏదో గవర్నమెంట్ పని అంట, అందుకే ఒప్పుకున్నాను.
వాడు చాలా మంచివాడు. అవును కదమ్మా?
ఆషాఢ ఒకటో తారీఖున ఆదివారం వస్తుందమ్మా?
లేదత్తయ్య, శుక్రవారం వస్తుంది.
ఈ ఆషాఢం ఒకటో తారీఖు పెళ్లి చేయాలంటావా? మూడో తారీఖు పెట్టుకోవచ్చుగా.
అడిగి చూద్దాం, కానీ కన్ఫామ్గా చెప్పలేను.
ఇక మీద మన చుట్టాలకి నేను ఏమని చెప్పాలి? ఆ ఏదోటి సరి చెప్తాలే, ఏమంటావే?
రే పొన్నయ్య, సోమ గురించి నీకు తెలుసా?
లేదే.
అంటే నీకేమి తెలియదు అన్నమాట.
అయ్యయ్యో, ఏమైందిరా వాడికి?
ఈ ఊర్లో ఉన్న అందరికీ వచ్చే ఆషాఢ మాసం ఒకటో తారీఖున శుక్రవారం రోజున మన ఊరు అమ్మవారి గుళ్ళో పెళ్లి జరగబోతుంది. ముహూర్త సమయం ముగించక ముందే ఊరు వాళ్ళంతా తప్పకుండా రావాలి. మీ అందరూ పెళ్లికొచ్చి మా ఇద్దరిని ఆశీర్వదిస్తారని ఆహ్వానిస్తున్నాను. తప్పక మీరంతా పెళ్లికి వస్తారని ఆశిస్తూ మీ అగ్రికల్చర్ ఆఫీసర్ సోమన్.
అయ్యయ్యో, ఈ పిచ్చోడు పెళ్లి చేసుకోబోతున్నాడా?
అంటే త్వరలో విడాకులు తీసుకుంటారన్నమాట.
ఈ వెధవకి పెళ్లి అంత అవసరం అట్రా?
అలా చెప్పు.
హాయ్, నమస్తే. లోపలికి వెళ్ళండి.
ఏంట్రా అంతా ఓకేనేగా?
ఏంది పెళ్లి కొడుకు టెన్షన్ పడుతున్నా? చదివింపు కవర్లు జాగ్రత్త.
చదివింపులు చాలా వచ్చాయే.
అయ్యో పర్వాలేదులేండి. అమ్మాయి వాళ్ళు
చెప్పిందంతా అర్థమైంది.
గోల్డ్ ఆర్గానికే కదా?
వీడేంది లేచి నిలబడ్డాడు?
నువ్వెందుకు రా లేచి నిల్చున్నావు?
అందులో ఏంటమ్మా సమస్య?
అన్న జరగనమ్మా, కొంచెం జరగండి.
పెళ్లి కూతురు తరపు అయితే పెళ్లి కొడుకు ఫోటోలు తీరా?
అయ్యో సారీ.
చూసుకుందామా?
వెనక్కి.
ఆ తాంబూలం పక్కన పెట్టి ఇద్దరు కూర్చోండి.
రే సోమా, తాళి కట్టేటప్పుడు భయపడమాక.
ఎందుకు?
అందరూ గగ్గోలు పెడతారు అందుకే అంటున్నా.
బాగుందే.
తాళి కట్టిన వెంటనే పారిపోవాలి.
ఎక్కడికి?
బంతికి ముందే ఉండాలన్నారు కదా. నువ్వు
భయంగా ఉందా?
భయమేం లేదు, కానీ టెన్షన్గా ఉంది.
ఎందుకు ఇప్పుడు టెన్షన్? కొంతమంది పెళ్ళైన తర్వాతనే మందు కొట్టను దమ్ము కొట్టను అంటారు. నన్ను అడిగితే పెళ్ళైన తర్వాత మంచి భోజనం తినాలి అంటాను. సరే, నువ్వు మార్నింగ్ తిన్నావా?
పెళ్లి పూర్తయ్యే వరకు ఏం తినొద్దని చెప్పారు.
నువ్వెప్పుడూ మార్నింగ్ తినకుండా ఉండకూడదు. తింటేనే జాగ్రత్తగా పని చేయగలం. ముఖ్యంగా మార్నింగ్ టైంలో తినకుండా ఉండకూడదు.
ఏం చేస్తున్నావురా?
అరటిపండు ఒంటికి మంచిది.
వదలవే, వాళ్ళు చూసుకుంటారు.
తిను.
ఏంటి చేసేది?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే సర్వశుభం భూయాత్.
ఏదైనా చెప్పారా?
ఏమీ లేదు, తాళి ఇవ్వండి. అశ్వత్రువక్త్రాధ్య పారిసజ్జ పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్షేణం తమాశ్రయే. మాంగళ్యం ఇవ్వండి.
ఏమైందండి?
తాళి తాళి ఇవ్వండి.
జాగ్రత్తగా వెతకండి, ఇక్కడే ఉండుంటుంది.
ఏమో ప్రాబ్లంలా ఉంది.
బావా, తాళి లేదా? ఏమైంది?
ఏమైంది? ఏంటల్లుడు, ఏదైనా ప్రాబ్లమా?
మంగళసూత్రం ఎదురా.
ఒక్క నిమిషం అలా రామ్మా.
కంగారు పడకు.
ఏం చేస్తారు ఇప్పుడు?
టెన్షన్.
అమ్మా, నీ తాళివు.
రే, కన్న తల్లి తాళి అడుగుతావురా?
వేరే వాళ్ళ అమ్మని అడగలమా ఏంటి?
నీ దగ్గర తాళేది?
నా తాళి కనిపించట్లేదు, అందుకే అమ్మని అడుగుతున్నా.
అదిరిపోలా, తాళి లేని పెళ్లి. ఇలాంటి పెళ్లి అసలు ఎక్కడా చూడలేరు.
ఇప్పుడు ఏం చేయడం?
అల్లుడు, ఓ వేళ ఇంట్లో పెట్టుంటావేమో.
లేదు మావయ్య, ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో మిస్ అయింది.
మనందరం కలిసి ఎతికామంటే ఖచ్చితంగా కనిపెట్టచ్చు. తలా దిక్కు వెళ్ళి ఎతకండి.
ఏమండి, ఐదు రూపాయలు దొరికింది.
ఐదు రూపాయలు ఎలా?
డ్రెస్సింగ్ రూమ్ లో చూసి వస్తాను, ఓకేనా?
ఏం గోల్రా ఇదంతా.
ఎండ మండిపోతుంది, నేను ఇంకా వెతకలేను, వెళ్ళిపోతాను.
నేను భోజనం చేసే వెళ్తాను.
అసహ్యంగా ఉందిరా ఇది.
రే సోమ, నువ్వు నిజంగా మంగళసూత్రం కొనుక్కొచ్చావా?
నీ జీవితం నాశనం కాకుండా చూసుకో.
అల్లుడు, కొట్టుకెళ్ళి కొత్త తాళి కొనుక్కుందాం.
ఇలా చూడండి, ఇది పూలదండ కాదు, తాళి.
ఎందుకురా నువ్వు ఇలా ఉన్నావు?
అల్లుడు, ముహూర్తం దగ్గర పడుతుంది, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
అయితే పెళ్లి రేపు పెట్టుకుందామా?
రేపా? ఇప్పుడు చెప్తే ఎలాగయ్యా?
తాళి లేకుండా పిల్లలు అవుద్ది. అక్క, నువ్వు తలుచుకుంటావు.
నువ్వు వెళ్ళి నీ పెళ్ళాన్ని అడగరా.
దాన్ని తాకట్టు పెట్టాను కదా, ఉంటే ఇవ్వనా?
ఆపండి. తాళేగా సమస్య, రేపు ప్రశాంతంగా తీసుకొచ్చి కడతానులే.
నా కూతురు పెళ్లి మంగళసూత్రం లేకుండా జరగాల దేవుడా.
సార్, ఆ చైన్ వేస్తున్నట్టు ఇంకోసారి పోసిస్తారా?